నో కన్ఫ్యూజన్ సార్ వి హావ్ అన్ ఎక్స్ప్లనేషన్ సార్ ఈ ప్రాజెక్టు ఏ ఏరియాలో రాబోతుంది సార్ దొండపర్తి దొండపర్తిలో ఎక్కడ సార్ మహావీర్ నగర్ మహావీర్ నగర్ అది బేస్ చేసుకుని సార్ ఈ మోడల్ హౌస్ చేసాం సార్ ఆ ఏరియాలో వర్షం పడితే ఏడు అడుగులు దాకా నీళ్లు వస్తాయి ఫైబర్ బోట్ లోనే సార్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి లాడ్జ్ లకి వెళ్లాల్సిందే లేదా నీళ్ళు ఇంకిపోయే వరకు అందరూ ఫస్ట్ ఫ్లోర్ ఉండాలి అందుకే కిచెన్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటే అందరూ అక్కడే ఉంటూ వండుకొని తిని జాలిగా సంతోషంగా ఉండొచ్చు కదా వర్షం నీళ్ళకి కార్ ఇంజిన్ అవుతుంది చెడిపోతుంది అందుకే సార్ కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో యూరో షౌన్ బాబు మూవీ పిచ్చి మహారాజు నువ్వెందుకిలా నన్ను వదలకిలా తరువుకొస్తావు దిస్ ఇస్ షౌన్ బాబు స్టైల్ సార్ అందులో కార్ పార్కింగ్ ఎక్కడో తెలుసా సార్ ఫస్ట్ అంత మీకు సింపుల్ గా చెప్పాలి అంటే రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు యూజ్ చేసే పేస్ట్ బిజినెస్ లో కలర్ మారుస్తున్నారు డిజైన్ మారుస్తున్నారు సైజ్ మారుస్తున్నారు జీవితాంతం ఉండబోయే మరి అది స్పెషల్గాను గాను ఉండాలి కదా అందుకే మేడం బాగా కష్టపడి ఆలోచించి ఈ డిజైన్ ప్లాన్ చేశారు కదా మేడం కూడా నేను ఎందుకు హే నీ ఐడియా వర్కౌట్ అయింది రేపు మార్నింగ్ వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోమన్నారు నేను నమ్మలేకపోతున్నాను థ్యాంక్ యూ సో మచ్ టెన్షన్ లేదో తిట్టేశాను మర్చిపోండి ఐ ఐఎమ్ సారీ ఇంత పెద్ద కంపెనీలో జాయిన్ అవ్వాలనేదే నా డ్రీమ్ కంగ్రాట్స్ చెప్పరా కంగ్రాట్స్ నేషనల్ లెవెల్లో బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలన్నదే నా కళ దానికి సెలక్షన్స్ ఇవ్వాలే జరిగే అక్కడికి వెళ్ళే తొందరలోనే మీ మోడల్ అవసరమే తెలియక కుద్దేశాను సెలక్షన్స్ అయిపోయాయట నేను టైంకి వెళ్ళకపోవడం వల్ల నా పేరు లిస్ట్లోన్స్ తీసేసారు సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ ఇక సారీలు ఎందుకు అంతా అయిపోయింది నో అన్ని కి ఏదో ఓ సొల్యూషన్ ఉంటుంది రా వెళ్దాం సెలెక్షన్ ఓ ఛాన్సే లేదు ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వని అని అనిపించింది కానీ మ్యాజికల్ గా సెలెక్ట్ అయ్యాను అట్లీస్ట్ లెట్స్ ట్రై నాకోసం రా గురు సారీ గురు మాట్లాడకరా ఎంత పెద్ద ఆపర్చునిటీ మిస్ చేసుకున్నావు తెలుసా ఇక జన్మలో మళ్ళీ దొరకదు సార్ అర్జున్ మీద తప్పే లేదు ఆయన సెలెక్షన్స్ మిస్ అవడానికి నేనే కారణం సరే అవన్నీ వదిలేయండి ఇప్పుడు అర్జున్కి ఛాన్స్ ఉందా లేదా సెలక్షన్ కమిటీలో మొత్తం నలుగురు ముగ్గురు ఆల్రెడీ వెళ్ళిపోయారు నందిని అనే లేడీ మాత్రమే ఉన్నారు ఈయన పెద్ద మినిస్టర్ ఈయన కోసం మళ్ళీ సెలక్షన్ పెడతారా ఇదేమన్నా స్కూలా లేట్ గా వచ్చానంటూ తలకోకుంటూ సాగు చెప్పడానికి నందిని మేడం ఎక్కడున్నారు ఆఫీస్ లో ఉన్నారు నేను ఆల్రెడీ మాట్లాడాను చెప్పారు హెవీ వెయిట్ ఛాంపియన్ మిస్టర్ రాజేష్ ని రేపు వచ్చి నన్ను ఆఫీస్ లో మేడం ఐ మంజనా ఈసారి మీ కలర్ కి అద్దరిపోయింది మేడం నీకేం కావాలి సెలక్షన్ కి అర్జున్ అనే క్యాండిడేట్ రావాల్సింది అతను రాలేదని లిస్ట్ లో పేరు కొట్టేశాం కదా ఇప్పుడు వచ్చారు మేడం సెలెక్ట్ చేసిన లిస్ట్ నేను ఢిల్లీకి మెయిల్ పంపించేశాను మేడం ప్లీజ్ కొంచెం కన్సిడర్ చేయండి తన ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది ఏంటమ్మా అర్థం లేకుండా మాట్లాడుతున్నా రూల్స్ ప్రకారం ఇప్పుడు అతను ఛాన్స్ మిస్ అయ్యాడు జాతీయ గీతం పాడేటప్పుడు కదలకుండా అటెన్షన్ లో ఉండాలి అదే రూల్ ఒకడు కత్తితో పొడవడానికి వస్తే అప్పుడు కదలకుండా నుంచుంటారా రెడ్ సిగ్నల్ పడితే అన్ని వెహికల్స్ ఆగాలి అదే రూల్ అంబులెన్స్ ఫైర్ ఇంజిన్ మాత్రం ఆగాల్సిన అవసరం లేదే ప్రతి విషయంలోనూ రూల్స్ ఉంటాయి అవసరానికి మిరడంలో తప్పలేదు మ్యామ్ ఏ యాట పైసలు తనకు లేదు లే ఏం నేను మీ కూతుర్నైతే సహాయం చేసేవారుగా నాకు హెల్ప్ చేసిన అర్జున్ ఆమెషన్ స్పాయిల్ అవ్వకూడదు జీవితాల్తో ఫీల్ అవుతాను ప్లీజ్ మ్యామ్ ప్లీజ్ హెల్ప్ చేయండి ఏ ఏంలే

హే అమ్మాయి ఆల్రెడీ వాల్టర్ లో ఉన్న చైర్మన్ విశ్వనాథ్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంది కదా మరిందుకు నువ్వు కన్నూర్లో ఉన్న వైస్ చైర్మన్ బాలకృష్ణానికి రావడానికి వెళ్తున్నావు ఇక్కడున్న ఉన్న వాల్టర్కి వెళ్ళా అంటే మూడు గంటల్లో పని అయిపోతుంది టాటా బాయ్ బాయ్ అని ముంబైకి ఎగిరిపోతుంది కేరళ కన్నూర్ మూడు రోజులు అప్ అండ్ డౌన్ ట్రిప్ ఉండరు తను నేను నేను తను టైం చూసుకున్నా లవ్ చెప్పేస్తాను ఇప్పటిదాకా బాక్సింగ్ అయినా తిరిగా చూడగా లవ్ అంటూ తాకి తిరుగుతున్నావు మీ యూత్ అంతా ఇంతేనయా ఓ స్టడీ మైండ్ సెట్ ఏ ఉండదు రోజుగా ఒక కోరిక మీ లక్ష్యం ఏంటో మీకే తెలియదు ఎంగురు ఆంబిషన్ ఉంటే లవ్ చేయకూడదు డూల్ ఏమైనా ఉందా బాక్సింగ్ బాక్సింగ్ అంటూ తిరిగారు ఇప్పుడు ఏమైంది సీటు కింద నలభై ఏళ్ళు వచ్చాయి సగానికి పైగా పాస్ పని చేయట్లేదు హే పెంచకరా ముప్పై తొమ్మిది ఏళ్లే ఒక్క మ్యాటర్ మన కూడా వదలకుండా అమ్మాయిలు వెతికారు మీ వయసు తెలియగానే సారీ అంకిల్ బాయ్ బాయ్ అంకిల్ అని చెప్పి అమ్మని నేనేక ఊరికెళ్ళేది ఎక్కడికి వెళ్తున్నారు దిగని ఓ మంచి పని మీద వెళ్తున్నాను నన్ను విష్ చేయండి అంజనా బాగా నిద్ర వస్తుంది లైట్ ఆఫ్ చేద్దామా కాసేపు బుక్ చదివి తర్వాత పడుకుంటాను ఏంటంటే ఇప్పుడప్పుడే లైట్ ఆఫ్ చేసేలా లేదే చలిగా ఉంది కదా దుప్పటి కప్పుకో నాకు చలియట్లేదు నువ్వు పడుకో హలో నా చెడ్డీ బయటికి కనిపిస్తుంది నేను ఇప్పుడు ఏం చేయాలి చెడ్డీ కనిపిస్తుంది నన్నేం చేయమంటావురా పన్నెండింటికి బాధలేట్రాలో పోవాలి ఇక్కడ బంటన కొడుకు అంచిన అదే పనిగా చూస్తున్నాడు ఏది వినా నా పెళ్ళవు నా లవ్వర్ చూస్తూ ఊరుకోలేకపోతున్నాను గురు నేను చెప్తాను చేస్తావా చెప్పండి గురు తప్పకుండా చెప్పండి తప్పకుండా చేస్తాను మాట మార్చోగా నిన్నటికైనా చూడు నన్ను అనలే ఏంటి కనిపిస్తుంది కొంచెం చూసుకోమని చెప్పు నవ్వుకు నవ్వుకు అరుణ్ అరుణ్ ఆక చెట్టి కనిపిస్తుంది కొంచెం మూసుకోమని చెప్పు అక్క మీ తల చెట్టి బయటికి కనిపిస్తుంది మూసుకోండి